నిన్న చెరుకుతోట కాలనీ అనే హరిజన బస్తీలో వినాయకుని తీసుకొని మరి వెళ్తూ ఉంటే చెరుకుతోట కాలనీ నుండి కొత్త మన చైతన్యపురి మెట్రో స్టేషన్ వచ్చే దారిలో సరవణ చెరుకు నిమజ్జనానికి తీసుకెళ్తున్నటువంటి మా కుటుంబ సభ్యులను, మా యొక్క బస్తీవాసులను మరి అరవిందో కాలేజ్ దగ్గర జక్కిడి రఘువీర్ రెడ్డి, ప్రతీక్, విజయ్తో పాటు బాగా తాగి ఉన్నారు అంట. వాళ్ళు రాత్రిపూట బాగా తాగేసి మా వాళ్ళ వినాయకుడు తీసుకొని పోతూ ఉంటే మరి వాళ్ళు, అరే మీరందరూ ఈడ వినాయకుని పెట్టి వినాయకుని తీసుకుపోయేంత అర్హత మీకు లేదు, మీరందరూ కూడా లంజా కొడుకులారా, మీరంతా కూడా మాలమాదిగలు, మీరందరూ మరి మిమ్మల్ని ఈ ఇంత చౌరస్తా మీదకి వినాయకుని తీసుకొని వస్తారా, మీకు ఎంత ధైర్యం రా అని చెప్పి జక్కిడి రఘువీరారెడ్డి అనే ఆయన అనుచరులు, ఆయన అందరు కలిసి మా వాళ్ళందరినీ కూడా, మా మహిళలని చూడకుండా కూడా ఇష్టమైన రీతిలో వాళ్ళందరూ కూడా దాడులు చేసి రాళ్ళు మరి అన్నీ కూడా తీసుకొని వచ్చి చంపడానికి ప్రయత్నం చేసినటువంటి మరి జక్కిడి రఘువీరారెడ్డి అనుచరుల మీద సరూర్నగర్ పిఎస్లో రాత్రి 2:30కు ఇన్సిడెంట్ జరిగితే దిక్కు దివానం లేకుండా పొద్దున 5:30కు నేను వచ్చేసి మరి వాస్తవాలు తెలుసుకొని మరి ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చున్న తర్వాత సిఐ గారు వచ్చి, సైదిరెడ్డి గారు వచ్చి మరి కాంప్లైంట్ ఇప్పుడు తీసుకున్నాడు ఆయన. మరి ఇక్కడ దెబ్బలు తాకినటువంటి మా రూపరాణి అనే స్వరూపరాణి అనే మా బంధువుని దెబ్బలు తాకి మరి ఆయన పండబెట్టిన పిఎస్లో కానీ పిఎస్కు తీసుకుపోవడానికి మేము ఎమ్మెల్సీ ఇస్తాము, మీరు ఇష్టం ఉంటే వెళ్ళండి అని చెప్తే ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే మరి ఇక మేము ఎవరికి చెప్పాలి? ఇంకా స్వాతంత్రం వచ్చిందా రాలేదా? మరి మాకు ఇంకా హక్కులు ఉన్నాయా లేదా? అసలు మేము ఈ దేశంలో ఎస్సీలం అనేటోళ్ళం బతకాలనా లేదా? మరి ప్రభుత్వాలు తెలియజేయాలి. ఈ ఇష్యూను అంత ఈజీగా వదిలిపెట్టడానికి మేమందరం కూడా సుముఖంగా లేము. తప్పకుండా జక్కిడి రఘువీరారెడ్డి మీద, ఆయన అనుచరుల మీద మరి మేము ఎందుకు వినాయకుని తీయొద్దో, మేము ఈ సమాజంలో ఎందుకు బతకొద్దో మరి జక్కిడి రఘువీరారెడ్డి వాళ్ళ టీం అందరూ కూడా చెప్పాలి. చెప్పకపోతే మరి ఏ విధంగా చేయాలనో మరి చర్యలు తీసుకోకపోతే, పోలీసు వాళ్ళు SC ST atrocity 307 హత్యా ప్రయత్నం కేసు పెట్టకపోతే ఏ విధంగా చేయాలనో మరి ఒక గంట సేపట్లో మేమందరూ కూడా కార్యాచరణ తీసుకుంటామనే మాట మరి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మరి మా మాల మాదిగలకు ఇంకా కూడా వినాయకుని బహిరంగంగా తీసుకుపోయి నిమజ్జనం చేసే అర్హత కూడా రాకపోవడం అనేది బాధాకరం అనే మాట నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు రాదో, మా హక్కులు ఎట్లా హరిస్తారో మరి ఈ ప్రభుత్వాలు కూడా తెలియజేస్తాం. పోలీసులు కరెక్ట్ యాక్షన్ తీసుకోకపోతే ఏసీపీ గారు కూడా చెప్పినాం, నేను చూసినాం లేవా అంటుండే ఆయన. ఏసీపీ గారు పాపమైన జర కొద్దిగా నిద్రలు ఉన్నట్టుంది, కొంత వినాయకుల నిమజ్జనం ఉన్నట్టుంది.
మాకు తెలుసులే బాబుకి ఇవన్నీ మాట్లాడండి. సరే మేము బాధలు ఉన్నాం, ఆయన బాబు అన్నా అరే అన్నా కానీ ఏసీపీ గారు పాపం ఆయన పెద్ద ఆఫీసర్ కాబట్టి మేము అనేక సంవత్సరాలుగా మేమంతా కూడా నిర్లక్ష్యానికి మరి అణిచివేతకు గురైనాం. ఏసీపీ గారు మమ్మల్ని తీసేసినంత మాత్రాన మాకేమీ ఇబ్బంది ఉండదు, మేము పోరాడతాం తప్పకుండా, మా వాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు కూడా పోరాడతాం. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు పొద్దున 2:30కి ఇన్సిడెంట్ జరిగితే 7 గంటలకు నేను వచ్చి పోలీస్ స్టేషన్లో మా కుటుంబ సభ్యులతో కూర్చుంటే అప్పుడు మరి ఎస్కాట్ ఇచ్చేసి సాయి సంజయ్ హాస్పిటల్కు ఎమ్మెల్సీ కోసం పంపించారు. ఇదంతా దారుణం మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. పోలీసులు కనుక ఏమాత్రం ఇలా నిర్లక్ష్యం వహిస్తే ఏసీపీ గారు కొంత ఐటు ఇక్కడ పని చేయాలి. కృష్ణయ్య సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మమ్మల్ని తిట్టిరు, మీరు మమ్మల్ని ఎలా మాట్లాడి తెలుసులే బాబు అన్నారు. సరే మేము బాబు కాదు కదా ఏం రానా పడడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మా వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని నిజంగా మీరు న్యాయం చేయకపోతే ఏమి చేయాలనో నేను కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాల మాదిగలకు అన్యాయం జరిగితే ఎవరు కూడా చూస్తూ ఊరుకోవడనే మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కేసు ఎట్లా ఫైల్ కాదో చూపిస్తాం, కాకపోతే పోలీస్ స్టేషన్.